హాయ్, హలో, నమస్తే. Rayalasima Kurnool special ugani and వేడి వేడి మిర్చి బజ్జీ. ఒక చల్లటి సాయంత్రం వేళ ఈ కాంబినేషన్ తప్పక రుచి చూడాల్సిందే అండి. నాకైతే నేను ఎంతో ఇష్టపడే మా ఇంట్లో చేసుకునే స్టైల్ నేను చూపిస్తున్నాను. Let's start. బొరుగులు, మరమరాలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర చిన్న కట్ట. ugani సీక్రెట్ పప్పుల పొడి కోసం పుట్నాల పప్పు, నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు, జీలకర్ర, చిటికెడు ఉప్పు వేసి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ముందుగా కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి చీలికలు, తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసి ముక్క మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు, మనం ముందుగా చేసుకున్న పుట్నాల పొడి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బొరుగుల్ని నీళ్ళల్లో వేసుకుని రెండు నిమిషాల తర్వాత ఇలా చేతులతో పిండుతూ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, కొత్తిమీర చల్లుకుంటే ugani రెడీ. ఇప్పుడు మిర్చి బజ్జీ కోసం వాము, ఉప్పు కలిపి ఇలా చీల్చిన పచ్చిమిరపకాయల్లో పెట్టుకోవాలి. బజ్జీల బ్యాటర్ కోసం శనగపిండి, పసుపు, ఉప్పు రుచికి సరిపడినంత, కొంచెం సోడా ఉప్పు, కారం, జీలకర్ర, వాము వేసుకుని నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. బ్యాటర్ రెడీ అయిన తర్వాత గ్లాస్లో వేసుకొని బజ్జీ మిరపకాయ మునిగేంత వరకు పెట్టుకొని బ్యాటర్ వేసుకుంటే బజ్జీలు బాగా వస్తాయండి. ఆయిల్ వేడైన తర్వాత బజ్జీలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే, వేడి వేడి బజ్జీలని ఉగ్గానీతో కలిపి తింటే నాటు మిర్చి నాటు నాటు స్టెప్ వేసిందా అన్నట్టు ఉంటుందండి.